నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆల్రెడీ వన్ ఇయర్ దాటింది. అయితే ఆంధ్రప్రదేశ్లోకి కూటమి ప్రభుత్వం రాకముందు కూడా సూపర్ సిక్స్ హామీలను ఇచ్చి ప్రజల మధ్య ఉంటూ ఆ సూపర్ సిక్స్ హామీలతోనే అధికారంలోకి వచ్చిందని కూడా చాలా మంది అంటూ ఉంటారు. అయితే నిజానికి అధికారంలోకి వచ్చిన వన్ ఇయర్లోనే వారు ఇచ్చినటువంటి ఆ సూపర్ సిక్స్ హామీలను ఎంతో ప్రతిష్టాత్మకంగా నెరవేర్చినట్టు తెలుస్తుంది. అయితే ఈ యొక్క సెలబ్రేషన్ని అంటే వన్ ఇయర్లోనే సూపర్ సిక్స్ ని ప్రజల మధ్యకు తీసుకెళ్లినందుకు నారా Chandrababu Naidu ప్రతిష్టాత్మకంగా ఒక బహిరంగ కార్యక్రమాన్ని చేపట్టాలని తలంచారు. సో ఇదే విషయమై ఈ కార్యక్రమానికి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే ఒక నామకరణాన్ని కూడా చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ యొక్క బహిరంగ కార్యక్రమాన్ని అయితే అనంతపురం జిల్లాలోనే పెట్టాలి అని చెప్పేసి నారా Chandrababu Naidu అనుకున్నారట. అయితే ఇంత పెద్ద కార్యక్రమం జరగాలంటే స్థల సేకరణ చాలా ముఖ్యం. ఎక్కడైతే ప్రజలకు అనువుగా, అంతేకాకుండా వస్తున్నటువంటి రాజకీయ నాయకులకు అనువుగా ఉంటుందో అటువంటి స్థలాన్ని సేకరించవలసి ఉంటుంది. అయితే ఈ కార్యక్రమానికి Nara Chandrababu Naidu super six super hit అనే ఒక నామకరణను చేశారు. అయితే ఇది ఇక ఈ నెల పదవ తేదీన ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేయనున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే అనంతపురం జిల్లాలో ఈ యొక్క స్థల సేకరణ కోసం నారా Chandrababu Naidu, నెల్లూరు ఎమ్మెల్సీ బీద రవిచంద్ర, అంతేకాకుండా Chandrababu Naidu గారి అడ్వైజర్ సత్యనారాయణ రాజును కూడా నియమించినట్టు తెలుస్తుంది. అయితే వీరితో కలిసి టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముస్తాక్ హుస్సేన్ కూడా స్థల సేకరణ కోసం నిమగ్నమైనట్టు తెలుస్తుంది. సో ఇదే విధంగా అయితే వచ్చే పదవ తేదీ అయితే ఖచ్చితంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమాన్ని ప్రజల మధ్యన ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించాలని నారా Chandrababu Naidu తలచినట్టు తెలుస్తోంది. అయితే ఆ సూపర్ సిక్స్ ఏంటి, ప్రజల మధ్యకు ఏమేమి తీసుకెళ్లారు అనే ఒక విషయాన్ని పరిశీలిస్తే అన్నదాత సుఖీభవ కింద రైతులకు ఆర్థిక సహాయం, ఇక అంతేకాకుండా తల్లి వందనం ద్వారా ప్రతి విద్యార్థికి మద్దతు మరియు యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంలో కూడా ముందడుగు వేశామని నారా Chandrababu Naidu చెప్పుకొచ్చారు. మరీ ముఖ్యంగా స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించడం కూడా ప్రభుత్వానికి ఒక సక్సెస్ అని, ఈ విజయాన్ని కూడా అందరి మధ్య చేసుకోవాలని ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ ని తలంచినట్టు కూడా తెలుస్తుంది. ఇక కేవలం హామీలు ఇవ్వడమే కాకుండా వాటిని నెరవేర్చి చూపించాలని కూడా ఇక ప్రజల మధ్య, అంతేకాకుండా ప్రతిపక్షాలకు కూడా మేమేంటో చూపించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టారట. ఇక అంతేకాదు, నారా Chandrababu Naidu రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పరుగులు పెట్టించడానికి కూడా ఇటువంటి కార్యక్రమాల ద్వారా అందరికీ ఒక సందేశాన్ని ఇవ్వాలి ఇవ్వాలని తలంచినట్టు కూడా తెలుస్తుంది. సో ఏదేమైనా సరే అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వన్ ఇయర్లోనే ప్రజల ఆదరాభిమానాలను సొంతం చేసుకోవడం కూడా జరిగింది. ఇక సూపర్ సిక్స్ హామీలలో ఆల్రెడీ స్త్రీ శక్తి కింద ఉచిత బస్సును కల్పించడం జరిగింది. అంతేకాకుండా ఫ్రీ బస్తో పాటు ఇక దీపం యొక్క పథకాన్ని కూడా, అంటే ఫ్రీ సిలిండర్ యొక్క పథకాన్ని కూడా అమలు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక సో ఇలా ఎన్నో పథకాలను కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రజల మధ్యకు తీసుకెళ్లడం జరిగింది. నారా Chandrababu Naidu అధికారంలో అయితే కూటమి ప్రభుత్వం పరుగులు పెడుతుందని చెప్పొచ్చు. మరి వెయిట్ చేసి చూద్దాం ఈ యొక్క సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమం ఎంత ప్రజాదరణ పొందుతుంది అనేది. మరి ఈ ప్రజాదరణ చూసిన తర్వాత ప్రతిపక్షాలు ఏ విధంగా రెస్పాండ్ అవుతాయని కూడా మనం వెయిట్ చేసి చూద్దాం. ఇవి వాటి అప్డేట్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.